SumanTV ప్రేక్షకులకి నమస్కారం. నా టీవీ సీరియల్స్ని చాలా బాగా ఆదరిస్తున్నందుకు అందరికీ thanks అండి. మీరు ఇచ్చే ప్రోద్బలంతో ఇంకా రెట్టించిన ఉత్సాహంతో ఎవరు ఎవరు ఏ సిగ్నేచర్ని ఎలా చేస్తే ఇంకా మెరుగైన జీవితం గడుపుతారు, వాళ్ళ మానసిక పరిపక్వత వస్తుందో, ఫైనాన్షియల్ స్టేటస్ బాగుంటుందో, రిలేషన్స్ బాగుంటాయో, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తానండి. ఇప్పుడు జనరల్గా సిగ్నేచర్ చేసేటప్పుడు చాలామంది చాలా మిస్టేక్స్ చేస్తున్నారండి. ఎందుకు చేస్తున్నారంటే ఈ సిగ్నేచర్ గ్రాఫాలజీ అనే దాని మీద సరైన అవగాహన లేదు. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ తండ్రినో తల్లినో టీచర్నో అక్కనో ఎవరినో ఒకళ్ళు కాపీ చేసి అలాగే సిగ్నేచర్ చేస్తున్నారు. కొంతమంది తండ్రిని కాపీ చేస్తే తండ్రి జీవితం ఎలా ఉంటుందో వీళ్ళ జీవితం కూడా అలాగే ఉంటుంది. తండ్రి ఏమన్నా కోర్టు కేసులో మోసపోతే కొడుకు కూడా మోసపోతున్నాడండి. చాలామందికి తెలియదండి. ఇవన్నీ కూడా అలౌకికమైన ఆధ్యాత్మికమైన సబ్జెక్ట్స్ అండి. అతీంద్రియ శక్తులు. ప్రతి సిగ్నేచర్ కూడా వాళ్ళు మామూలుగా ఏదో పెన్నుతో రాస్తున్నాము అని అనుకుంటారండి. కాదండి, పెన్నుతో రాయరండి, మనసుతో రాస్తారు. లోపల మనసులో ఉన్న భావాలు, ఉద్యోగాలు, వాళ్ళ ఉన్న టెంప్టేషన్స్, లోపల ఉన్న భావాలు అన్నీ కూడా సిగ్నేచర్ రూపంలో బయటకు వస్తాయి. ఎవరైనా కానీ సంతోషంగా ఉన్నప్పుడు చక్కగా లెటర్స్ రాస్తారండి. టెన్షన్లో ఉన్నప్పుడు పైకి కిందకి వెళ్ళిపోతాయండి. ఈ సిగ్నేచర్ అనేది ఒక మనిషి యొక్క స్థితి ఎలా ఉన్నది, ఆయన ఆలోచన విధానం ఎలా ఉన్నది, ఆయన టెంపరమెంట్ ఎలా ఉన్నది, అన్నీ కూడా సిగ్నేచర్ మీద తెలుస్తాయండి. పోయిన ఎపిసోడ్లో ఏ ఏ గ్రహ ప్రభావంతో ఆ సిగ్నేచరు, ఏ గ్రహ ప్రభావం ఎలా ఉంటే అలా సిగ్నేచర్ చేస్తారని చెప్పుకున్నామండి. 9 గ్రహాల ప్రభావము సిగ్నేచర్ మీద, మనిషి మీద ఉంటుందండి. అలాగే జాతక పరిశీలన చేసినప్పుడు గ్రహ ప్రభావం వాళ్ళ మీద ఉంటుందండి. అది కొంతవరకు దానికి రెమెడీస్ చేసుకోవటం వల్ల, నెగిటివ్ ప్లానెట్స్ జాతకం ఉన్నప్పుడు వాటికి రెమెడీ చేసుకోవటం వల్ల ఫలితం వస్తుంది. Numerology ప్రకారంగా పేరులో కనుక డేట్ ఆఫ్ బర్త్కి జాతకానికి అనుగుణంగా నేమ్ కరెక్ట్ చేయించుకుంటే కొంతకాలం ఆ నేము రాయటం వలన, ఆ వైబ్రేషన్స్ ఈ వ్యక్తి మీద పనిచేయటం వలన ఆ వ్యక్తికి లో పరిపక్వత చెంది మార్పు చెంది అవి డెవలప్మెంట్ సైడ్ తీసుకువెళ్ళటానికి చాలా ఉపయోగపడతాయండి. ప్రపంచంలో జీవితంలో పైకి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ముఖ్యంగా మన ఇండియా కన్నా పాశ్చాత్య వెస్ట్రన్ కంట్రీస్లో ఎక్కువగా న్యూమరాలజీకి, గ్రాఫాలజీకి ఇంపార్టెన్స్ ఇస్తారు.
ఈ నేమ్ Numerology ప్రకారంగా నేమ్ కరెక్ట్ చేసుకొని గ్రాఫాలజీ ప్రకారంగా సిగ్నేచర్ కరెక్ట్ చేయించుకోగలిగితే వారి ఆలోచన విధానంలో మార్పు చెంది వాళ్ళు పాజిటివ్ వైపుగా ఆలోచించి యాటిట్యూడ్లో మార్పు చెంది కాన్ఫిడెన్స్లో మార్పు చెంది చక్కటి జీవితాన్ని అనుభవించే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ సిగ్నేచర్ చేయటం వలన ఆటోమేటిక్గా పైకి వస్తారని కాదండి, వాళ్ళల్లో కాన్ఫిడెన్స్ పెరగటం వలన వాళ్ళు చేసే వృత్తిలో చాలా బాగా ముందుకు వెళ్ళి ఇంకొక స్టెప్ ఇంకొక స్టెప్ ముందుకు వేయటం వలన జీవితంలో అభివృద్ధి సాధిస్తారు. చాలామంది చేసే మిస్టేక్స్ కొన్ని చెప్తానండి. వీటిని కనుక అవాయిడ్ చేసుకుంటే జీవితంలో చక్కగా మంచి జీవితం పొందే అవకాశం ఎక్కువగా ఉంది. చాలామంది ఇప్పుడు నా సిగ్నేచర్ ఉందండి, నా సిగ్నేచర్ జనరల్గా ఎవరైనా కానీ this is the basic principle. ఈ సిగ్నేచర్ ఎప్పుడూ కూడా పై వైపుకే వెళ్ళాలి. ఈ సిగ్నేచర్ ఇలా పై వైపుకే వెళ్ళాలి. కానీ ఈ మధ్యన కొన్ని ఎపిసోడ్స్ కొన్ని టీవీల్లో చూశానండి, కొంతమంది ఇలా రాస్తున్నారండి, ఇలా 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 రాస్తున్నారు. ఇంత ఎత్తుకి వెళ్ళకూడదు, అతి ఎప్పుడూ మంచిది కాదు. కొంచెం 5 to 15 degrees వరకే హైట్లోకి వెళ్ళాలి, కొంచెమే వెళ్ళాలి. అప్పుడే ఆ వ్యక్తిలో పాజిటివ్నెస్ ఉంటుంది, ఒక ఏదన్నా కార్యం సాధించాలనే ఒక పట్టుదల ఉంటుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ఇతరుల పట్ల పాజిటివ్ యాటిట్యూడ్ ఏర్పడుతుంది. ఎప్పుడైతే అవతల వ్యక్తిని గౌరవిస్తారో ఆ వ్యక్తి ఇతన్ని కూడా గౌరవించడం వల్ల మ్యూచువల్ అండర్స్టాండింగ్, మ్యూచువల్ హెల్ప్ వల్ల జీవితంలో పైకొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చాలామంది ఇలా కిందకి వెళ్ళిపోతున్నారు. వీళ్ళు నిరుత్సాహంగా కాన్ఫిడెన్స్ లేకపోవటం వల్ల ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా ఏది చేయాలన్నా తర్వాత చేద్దాంలే, తర్వాత చూద్దాంలే అని ఇలా కిందకి ఇలా వెళుతూ ఉన్నారండి. ఇలా వెళ్ళేవాడు ఎవరైనా సరే అంత ఉత్సాహం లేకుండా జీవితంలో బాగా పైకి రాలేక ఏదో ఉన్నదానితో సర్దుకొని ఏముందిలే జీవితం ఏముందిలే అని అనుకుంటూ ఉంటారండి. అలా ఎప్పుడూ అనుకోవద్దండి. For every problem solution is there, for every disease medicine is there. వాళ్ళు ఎవరైనా కానీ ఇలా కిందకి రాసేవాళ్ళు చాలామంది, వాళ్ళు కనుక ఆ సిగ్నేచర్ని కనుక కొంచెం పాజిటివ్గా, కొంచెం హైపుగా, కొంచెం 5 to 15 degrees height వచ్చేటట్టుగా ఇలా రాసుకోగలిగితే మంచి ఆపర్చునిటీ, థింకింగ్ పవర్లో చేంజ్ వస్తుంది. When you are thinking positively confidence పెరుగుతుంది. కాన్ఫిడెన్స్ పెరిగితే చాలా జీవితంలో పైకి వస్తారు. ఇంకోమంది చాలామంది ఇలా కిందకు వచ్చేస్తున్నారండి. చాలామంది ఇది ఆశ్చర్యంగా ఉండొచ్చు, లాస్ట్ లెటర్లు కిందకి పోతూ ఉంటాయి. వీళ్ళు చాలా నిరుత్సాహంగా ఉన్నవాళ్ళు. కొంతమంది ఇంత ఇదిగా కొంచెం ఇదిగా ఉంటుందండి. కొంతమంది లాస్ట్లో ఇలా రాస్తారు, కొంతమంది ఎన్ ఇలా రాస్తారు, కొంతమంది హెచ్ ఉండనుకుంటా లాస్ట్లో ఇలా వెళ్తారు. ఎవరైతే లాస్ట్ లెటర్ చాలా కిందకి డౌన్కి వెళుతుందో వాళ్ళందరూ కూడా జీవితంలో ఏదో దెబ్బతిని నెగిటివ్ థింకింగ్లో ఇంకా జీవితం ఇంకా చాలిద్దాము అనుకున్న ఒక రకమైన నెగిటివ్ థాట్, నిరుత్సాహంతో ఉంటారండి. వాళ్ళు ఎవరైనా సరే వీరు నిరుత్సాహపడవద్దండి. ఒక్కసారి జ్యోతిష్యము, Numerology, గ్రాఫాలజీ తెలిసిన వ్యక్తిని కలిసి మీ సిగ్నేచర్లు, మీ రైటింగ్ గ్రాఫోథెరపీ చేయించుకోగలిగితే చాలా బాగా ఉంటుంది. అప్పుడు కనుక మీరు ఈ ఈవిల్ని వీటిని కిందకి లాస్ట్ లెటర్స్ ఇలా కిందకి తీసుకురావటం, ఎల్ లెటరు మోహన్ ఇలా లెటర్లు తీసుకురావటం, కొంతమంది ఏ లెటర్లు ఇలా తీసుకురావటం, ఏ ఇలా వాడతారండి, కొంతమంది చాలా ఇంట వాడతారండి. ఎప్పుడైతే ఏని ఎప్పుడూ లాస్ట్ లెటరు చాలా ముఖ్యమైనది. జీవితంలో చర్మ జీవితాన్ని గుర్తించేది లాస్ట్ లెటరు. లాస్ట్ లెటర్ కనుక చక్కగా రాసుకోగలిగితే చివరి జీవితం చాలా చక్కగా ఉంటుంది. లాస్ట్ ఫ్యూనరల్ కూడా ఎలా జరుగుతుందన్నది వాళ్ళ సిగ్నేచర్ మీద ఆధారపడి ఉంటుంది. ఇది చాలా ఆశ్చర్యంగా ఉండొచ్చు. నేను నా 38 years ఎక్స్పీరియన్స్లో ఇవి చాలా రకరకాలుగా ఫారెన్ పీపుల్ కానీ ఇండియన్ పీపుల్ కానీ నేను చెక్ చేయడం జరిగిందండి. దీనివల్ల ఎప్పుడైతే లాస్ట్ లెటర్ నెగిటివ్గా చేస్తూ ఉన్నారో అప్పుడు వాళ్ళ జీవితం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కొంతమంది ఇలా రాసి ఇలా కొట్టేస్తారు. ఎవరైతే వైలు, జేలు, హెచ్లు ఇలా ఉన్న వాళ్ళ లెటర్స్ కింద కొట్టేస్తూ ఉన్నారండి. కొట్టేసిన వాళ్ళకి బొడ్డు కాడి నుంచి కింద వరకు ప్రాబ్లమ్స్ జరగటం చాలా ఎక్కువగా ఉన్నాయండి. కొంచెం ఇంపార్టెన్సీ లాంటిది రావటము, స్త్రీలకైతే సిజేరియన్ ఆపరేషన్ అవ్వటము, గర్భసంచి తీసేయటము, ఇలాంటివన్నీ చాలా జరుగుతున్నాయండి. ఎప్పుడూ కింద గీత గీసి ఇలా కట్ చేయవద్దండి. కట్ చేస్తే బొడ్డు కన్నా కింద భాగాలలో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. నడక, మోకాళ్ళ ఆపరేషన్లు, నడవలేకపోవటం, కుంటిగా నడవటం, కొంచెం ఇబ్బందిగా పడటం చాలా జరుగుతున్నాయండి. ముఖ్యంగా లేడీస్లో మాత్రం ఎస్టెక్టమీ జరగటము, సిజేరియన్ జరగటము చాలా జరుగుతున్నాయండి. ఇలాంటివన్నీ ముందు ఎవరైనా కానీ 13 years దాటిన తర్వాత ఎవరైనా ఏ వయసు వాళ్ళైనా ఒక్కసారి గ్రాఫాలజీ, గ్రాఫోథెరపీ, సిగ్నేచర్ డిజైనింగ్ చేయించుకోవడం, లేకపోతే సిగ్నేచర్ కరెక్ట్ చేయించుకోవడం చాలా మంచిది. ఇంకొంతమంది ఇలా పేరు రాసి ఇలా వెనక్కి తీసుకొచ్చి లాస్ట్ లెటర్ని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి మళ్ళీ ఇలా వస్తారు. దీన్ని సెల్ఫ్ డిస్ట్రక్షన్ అంటారు. ఎవరైతే ఇది వర్క్ అంతా బాగానే చేస్తారండి, చివరిలో 90% వరకు బాగా చేసి ఆ 10% కంక్లూజన్ సరిగ్గా చేయకుండా బాస్తో గొడవపడి బాస్తో ఏదైనా మనస్పర్ధలు వచ్చి మళ్ళీ సెల్ఫ్ డిస్ట్రక్షన్ చేసుకొని జాబ్లోంచి బయటకు వచ్చేయటము అన్నీ జరుగుతాయండి. వాళ్ళు అడిగితే నేను పని బాగా చేశాను కానీ నన్ను తీసేశారనుకుంటారు. ఈ సిగ్నేచర్ ఇలా ఎవరైతే లాస్ట్ స్ట్రోక్ మళ్ళీ ఇలా వెనక్కి తీసుకొచ్చి ఎలా మళ్ళీ వెనక్కి ముందుకెళ్తారు, this is called self destruction. Self destruction చేసుకోవటం అనేది చాలా ఘోరమైన తప్పండి. మోస్ట్ ఆఫ్ the 10 to 15% ఇలా పీపుల్ చేస్తున్నారు. వాళ్ళకి తప్పు వాళ్ళకి తెలియదండి. వాళ్ళు ఏమనుకుంటారంటే నేను చాలా బాగా చేస్తున్నాను, నన్ను ఎందుకు తీసేస్తున్నారు అనుకుంటారు. ఇది వాళ్ళ బ్రెయిన్ యొక్క రీడ్ చేయొచ్చండి. వీళ్ళు చివరిలో వాళ్ళు చేసిందే కరెక్ట్ అనుకొని తక్కిన వాళ్ళు నెగిటివ్ అనుకొని ఇలా చేసుకోవటం వల్ల జీవితంలో ముందుకు రాలేకపోతున్నారు. ఇంకొక రకమైన సిగ్నేచర్లో ఇలా పేరు కొట్టేస్తున్నారు. ఒక్కోసారి కింద నుంచి కొట్టేస్తారు. కింద గీత గీద్దామని అనుకొని పేరు కొట్టేస్తారండి. ఎవరైతే పేరు కొట్టేసుకున్నారో వాళ్ళ జీవితంలో పైకి రావటం చాలా కష్టం. వాళ్ళ పేరునే వాళ్ళు కొట్టేసుకున్నారు. వాళ్ళు చాలా కష్టపడి పనిచేస్తారు, కానీ ఏదో ఒక మాట దొల్లటం వలన, ఏదో ఒక చిన్న పని పొరపాటు చేయటం వలన వాళ్ళ జీవితంలో డిస్ట్రక్షన్ ఫాలో అవుతున్నారు. అందువల్ల ఎక్కడ అండర్లైన్ చేసేటప్పుడు మీ పేరుని ఎప్పుడూ కొట్టేయొద్దు, ఎక్కడా టచ్ కాకుండా చేయండి, అది చాలా బాగా ఉంటుంది. ఇంకొక రకంలో ఈ గీత గీసేటప్పుడు కొంతమంది ఇలా గీస్తున్నారండి. ఇలా ఎవరైతే గీస్తున్నారో ఈ గీత అండర్లైన్ కిందకి వెళుతుందో వీళ్ళు కూడా నిస్సాహంతో, విచారమైన వదనంతో, ఏదో కోల్పోయినట్టున్న థాట్తో ఉంటూ ఉంటారు. వీళ్ళు కూడా ఏ పనిని సక్రమంగా చేయలేరు. ఈ సిగ్నేచర్ చేస్తే కరెక్ట్ చేస్తే సరిగ్గా చేయగలరా అని మీకు డౌట్ రావచ్చండి. ఎస్, 100% చేయొచ్చు. ఎందుకంటే మీ సిగ్నేచర్ చేసేది మీ మైండ్ పవర్ మీద ఆధారపడి ఉంటుంది. మీ సిగ్నేచర్ కనుక కరెక్ట్గా చేయగలిగితే మీ మైండ్ని రివర్స్ ప్రోగ్రామింగ్ అవుతుందండి. మీ బ్రెయిన్ పాజిటివ్గా స్పందించి పాజిటివ్గా చాలా బాగా చేసి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ని పెంచి నెగిటివ్ థాట్స్లోంచి బయటకు వచ్చారు. యోగా మెడిటేషన్ మన ఈ సెంటర్లు ఇప్పుడు చాలా ఎక్కువైనాయండి. యోగా మెడిటేషన్ చేయటం వల్ల నథింగ్, వాళ్ళ వల్ల మీకు ఈ నెగిటివ్ మైండ్ పోయి పాజిటివ్ మైండ్ వచ్చి అప్పుడు నుంచి మీరు పాజిటివ్గా ఉంటారు.
అదే ప్రాసెస్ ఇది కూడా. మీరు కూడా సిగ్నేచర్ని కనుక కరెక్ట్ చేయగలిగితే మీ బ్రెయిన్ని కరెక్ట్ చేసి పాజిటివ్ వైపు నడిపించడం వల్ల జీవితంలో ఒక పాజిటివ్ దృక్పథం ఉండటం వల్ల, అందరి మీద ఒక పాజిటివ్ దృక్పథం రావటం వల్ల జీవితంలో బాగా ముందుకొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎప్పుడూ ఈ లైను కింద వైపు వెళ్ళకూడదు. ఈ పేరు రాసి 2 గీతలు 3 గీతలు గీస్తూ ఉంటారు. ఈ 2-3 గీతలు గీసిన వాళ్ళు చాలా మొండిగా ఉంటారు. వాళ్ళు నమ్మిన సిద్ధాంతమే కరెక్ట్ అనుకొని వాళ్ళు ఆ నమ్మిన సిద్ధాంతం కోసమే వాళ్ళు మొండిగా వాదించడము, మొండిగా బిహేవ్ చేయటము, చాలా మొండిగా ఉండటం వలన 2-3 గీతలు గీసిన వాళ్ళు జీవితంలో చాలా చాలా వరకు వచ్చిన అవకాశాలను పోగొట్టుకొని జీవితంలో నెగిటివ్గా అయిపోయి చాలా మదన పడుతూ లోపల లోపల జీవితం చరమ జీవితాన్ని చాలా దుర్భరంగా చేసుకున్నారు. ఎవరైనా 2-3 గీతలు గీయవద్దండి. ఆ గీతలు గీసే వాటిల్లో కొంచెం లోతుగా గీస్తే ఇంకా వాళ్ళ మొండితనం ఎక్కువగా ఉండటం వలన ఇవి ఇంకా నెగిటివ్గా ఆలోచించి ఎవరితో కలవలేకపోవటం వలన అలా జరుగుతుంది. అందువల్ల ఈ సిగ్నేచర్, ఈ గీతలు గీసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఈ సబ్జెక్టులో బాగా నిష్ణాతులైన వాళ్ళని దగ్గర మీరు ఈ సబ్జెక్ట్ని కరెక్ట్ చేయించుకుంటే జీవితంలో చాలా మంచి అవకాశాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ Numerology మీద నేను మీరే న్యూమరాలజిస్ట్ అనే ఒక బుక్ రాశానండి. ఇది 440 పేజీలతో అద్భుతంగా అన్ని లాంగ్వేజ్లో, దేశంలో ఉన్న లాంగ్వేజ్ అన్నింటిలోనూ ట్రాన్స్లేట్ అయింది. ఇది Numerology గురించి ప్రతి ఒక్కళ్ళు, చాలామంది ఇప్పుడు న్యూమరాలజీలో ప్రావీణ్యం పొందిన వాళ్ళంతా ఈ బుక్ చదువుకున్న వాళ్ళే. ప్రతి దీంట్లో అన్ని ఏ విషయం కావాలన్నా పెద్దబాల శిక్షలాగా క్లియర్గా 400 పేజీలతో రాయడం జరిగింది. ఎవరన్నా ఈ బుక్ పొందాలి అనుకున్నట్టయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్లకి మీ అడ్రస్ కనుక పంపిస్తే, SMS చేస్తే దాంట్లో మీ బుక్కు VPP ద్వారా పంపిస్తాం. VPP post మ్యాన్కి మీరు డబ్బులు చెల్లించి ఈ బుక్ పొందవచ్చండి. దీంట్లో చాలామంది ఇండియాలో ఉన్న వాళ్ళు చాలామంది ఈ బుక్కుతోనే Numerology వాళ్ళ పేర్లు కరెక్ట్ చేసుకోవటం, అవన్నీ కూడా లక్కీ నెంబర్లు, లక్కీ కలర్సు, ఏ డేట్లో మ్యారేజ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా చేస్తున్నారు. మీరు కూడా దీంతో లాభం పొందుతారని ఈ సిగ్నేచర్ కరెక్ట్ చేయించుకొని గ్రాఫోథెరపీ 13 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైనా సిగ్నేచరు వాళ్ళు రాసే రైటింగ్ గ్రాఫాలజీ, గ్రాఫోథెరపీ ఎలా కరెక్ట్ చేయాలి, సిగ్నేచర్ థెరపీ, సిగ్నేచర్ని కరెక్ట్ చేయించుకొని కొన్ని వేల మంది చాలా మంచి మంచి ఉన్నత స్థితిలో పొందిన వాళ్ళందరూ ఉన్నతమైన స్థితికి పొందారు. అమితాబ్ బచ్చన్ కానీ, మైకేల్ జాక్ ఇలాంటి అందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా సిగ్నేచర్ కరెక్ట్ చేయించుకున్న వాళ్ళే. అందువల్ల నెగిటివ్ సిగ్నేచర్లకి దూరంగా ఉండి దాన్ని కొంచెం మీరు టైం స్పెండ్ చేసి ఒక మంచి నిపుణుడి దగ్గర గైడెన్సు, కౌన్సిలింగ్ తీసుకొని మంచి జీవితం గడుపుతారని, అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా, ఐశ్వర్యవంతంగా ఉంటారని నేను కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు మీ ఉద్దేశాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. దాన్ని నెక్స్ట్ నేను రిప్లై ఇస్తాను. God bless you all.